హలో అండి, ఇవాళ నేను ఈ వీడియోలో ఎలా డిపాజిట్ చేస్తే మనకి డబ్బు వేగంగా పెరుగుతుంది అంటే, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వేగంగా పెరుగుతుందా లేదా రికరింగ్ డిపాజిట్ చేస్తే వేగంగా పెరుగుతుందా, ఈ రెండిటిలో ఏది బెస్ట్ ఆప్షను అనే విషయానికి వస్తే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. జనరల్గా బ్యాంక్స్లో రికరింగ్ డిపాజిట్ని ఆర్డి అని, ఫిక్స్డ్ డిపాజిట్ని ఎఫ్డి అని ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. ఆర్డి మాత్రం ఒకే రకంగా ఉంటుంది, కానీ దాని యొక్క పీరియడ్ అంటే సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల అనేది మార్పు ఉంటుంది. అదే ఫిక్స్డ్ డిపాజిట్ కూడా అదే 1 సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల అనేది పీరియడ్ అనేది దానికి కూడా అలాగే ఉంటుంది. సో ఈ పథకాల మధ్య తేడా కూడా ఉంటుంది. సపోజు ఇప్పుడు కొంతమంది చిన్న నెలవారీ పొదుపులతో ఒక క్రమశిక్షణమైన పెట్టుబడికి అనువైంది ఏంది అంటే రికరింగ్ డిపాజిట్. అంటే ఆ పేరులోనే ఉంది కదా రికరింగ్. సో ఒకేసారి పెద్ద మొత్తాన్ని పెట్టుబడి పెట్టేవారికి ఫిక్స్డ్ డిపాజిట్ అనేది అధిక వడ్డీని అందిస్తుంది. సో రెండింటిపైన పన్ను, వడ్డీ రేట్లు, విత్డ్రాలు నిబంధనలను అర్థం చేసుకొని పెట్టుబడి పెట్టుకుంటూ ఉండాలి మనం. రికరింగ్ డిపాజిట్ అంటే ఆర్డి. ఇందులో మీరు ప్రతి నెల ఒక పెద్ద మొత్తాన్ని జమ చేస్తూ ఉంటారు, అంటే క్రెడిట్ చేస్తూ ఉంటారు. అది సంవత్సరమనో, 2 సంవత్సరాలకనో, 3 సంవత్సరాలకనో ఆ పీరియడ్ అనేది మీ ఇష్టం. సో ఈ భవిష్యత్తు కోసం ఒక పెద్ద నిధిని మనం నిర్మించడానికి ప్రతి నెల ఒక చిన్న మొత్తాన్ని పెట్టుబడి పెట్టుకునే వ్యక్తులకు ఈ ప్లాను చాలా అనువైనది, సులభమైనది అని చెప్పుకోవచ్చు. ఇందులో మీరు 500 రూపాయల నుండి 1000 రూపాయలతో ప్రారంభించి క్రమంగా మంచి నిధిని, మంచి సేవింగ్స్ని మీరు నిర్మించుకోవచ్చు అన్నమాట. అదే ఫిక్స్డ్ డిపాజిట్కి వస్తే మనము ఒకేసారి పెట్టుబడి అవసరము, అంటే ఒక్కసారే మనం అందులో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రికరింగ్ డిపాజిట్కి చిన్న నెలవారీ డిపాజిట్లు ఉంటాయి. మీకు పెద్ద కరెంట్ బ్యాలెన్స్ ఉంటే, ఏదైనా పెద్ద మొత్తంలో అమౌంట్ ఉంటే ఫిక్స్డ్ డిపాజిట్ మీదకి వెళ్ళడం అనేది చాలా మంచిది. కానీ మీరు ప్రతి నెల ఒక చిన్న మొత్తాన్ని ఆదా చేయగలిగితే ఆర్డీ కంటే మెరుగైన ఎంపిక మరొకటి లేదు. అంతే కదా, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి, మీ యొక్క ఖర్చులను బట్టి పోను మిగతాది మీరు సేవింగ్ చేసుకోవడంలో ఈ ఆర్డీ కంటే మెరుగైన ఎంపిక మరొకటి లేదనమాట. జనరల్గా ఫిక్స్డ్ డిపాజిట్ల పైన వడ్డీ రేట్లు సాధారణంగా 3 to 7% వరకు ఉంటుంది. అయితే ఈ రికరింగ్ డిపాజిట్ల పైన వడ్డీ రేట్లు దాదాపు 0.25% శాతం వరకు అటు ఇటు ఉండొచ్చు అనమాట. చాలా బ్యాంకులు ఆర్డీల పైన ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను కూడా అందిస్తూ ఉంటుంది. కానీ దీర్ఘకాలిక డిపాజిట్స్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు 1 year, short term, long term, medium term అని ఉంటాయి కదా. ఈ దీర్ఘకాలిక ఈ ఫిక్స్డ్ డిపాజిట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మీరు అందుబాటులో వరకు మీకు సంవత్సరమా 2 సంవత్సరాలు అనేది మీరు ఎంపిక చేసుకోవచ్చు ఈ దీర్ఘకాలిక డిపాజిట్లని. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయము, ఫిక్స్డ్ డిపాజిట్ పైన రికరింగ్ డిపాజిట్ పైన రెండింటిపైన వచ్చేటువంటి వడ్డీ మీద ఆదాయపు పన్ను చెల్లించబడుతూ ఉంటుంది. అంటే మీ వార్షిక ఆదాయం పన్ను స్లాబ్ పరిధిలోకి వస్తే వడ్డీని ఆదాయంగా పరిగణిస్తారు. అయితే పన్ను ఆదా చేయడానికి మీరు పన్ను ఆదా చేసే ఫిక్స్డ్ డిపాజిట్ని 5 సంవత్సరాలు ఎంచుకుంటే చాలా మంచిది. ఫిక్స్డ్ డిపాజిట్లోని ఒక నిర్దిష్ట కాలానికి లాక్ చేయబడుతుంది. అంతే కదా, 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల వరకు అది లాక్ చేయబడుతుంది. కానీ అవసరమైనప్పుడు మీరు దాన్ని బ్రేకప్ చేసుకొని వాడుకునే సౌకర్యం కూడా ఉందన్నమాట ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో. కానీ దాని మీద ఫైను, పెనాల్టీ అట్లాంటివి ఏమి ఉండవండి. కానీ ఆర్డీ నుండి ఉపసంహరణలు అంటే ఆర్డీని విత్డ్రా చేసుకునేదానికి సాధారణంగా చాలా కష్టం. కాబట్టి పెట్టుబడి వ్యవధిని తెలివిగా ఎంచుకుంటే మంచిది. మీరు దీర్ఘకాలిక పెట్టుబడి పెడుతూ ఒకేసారి పెట్టుబడి పెట్టగలిగితే ఫిక్స్డ్ డిపాజిట్ అధిక వడ్డీ ఇస్తుంది. ఆర్డీపై వడ్డీ కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ ఒక క్రమశిక్షణా పెట్టుబడి ద్వారా పెద్ద మొత్తం వస్తుంది ఆర్డీల్లో. కాబట్టి చిన్న పొదుపు ఉన్నవారికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు భవిష్యత్తులో పెద్ద మొత్తం అనేది మీకు కనపడుతుంది అనమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సుజాత బ్యాంకర్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.